ప్రియ సహోదరి సహోదరులారా, మీకు శుభములు. లూకా సువార్త ఏడవ అధ్యాయము ఒకటో వచనం నుండి పది వచనాల వరకు ధ్యానం చేస్తున్నాము. నాలుగవ వచనాన్ని నేను చదువుతున్నాను. వారు యేసునొద్దకు వచ్చి, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు, అతడు మన జనులను ప్రేమించి మనకు సమాజ మందిరము తానే కట్టించెనని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలుకొనిరి. కావున యేసు వారితో కూడా వెళ్ళెను. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ద్వారాగా మేలు పొందాలి అంటే, దేవుని కృపను పొందాలి అంటే ఒక మనిషి భౌతిక సంబంధమైన విషయాల ద్వారాగా లెక్కించబడతాడా? అలాగని భౌతిక సంబంధమైనటువంటి వస్తువులు కానీ భౌతిక సంబంధమైనటువంటి పనులు కానీ చేయకూడదా? ఇవి మనకు ఉన్నటువంటి ప్రశ్నలు. వాక్య ప్రకారంగా నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు ఒక శతాధిపతి ఆయన శిష్యులు అడిగినటువంటి ప్రశ్న, అయ్యా, నా దాసుడు చావసిద్ధంగా ఉన్నాడు, తాను అనారోగ్యంతో ఉన్నాడు, అతన్ని బాగు చేయండి, మీ ప్రభువును వేడుకొనండి, దయచేసి ఆయన మాట మాత్రం సెలవిస్తే నా దాసుడు బాగుపడతాడు. ఇది శతాధిపతి యొక్క ఉద్దేశం. కానీ శిష్యులు అతన్ని యేసు ప్రభు వారికి పరిచయం చేస్తూ, ఇతడు నీ వలన మేలు పొందడానికి యోగ్యుడు, సమాజ మందిరాన్ని కట్టించాడు. గ్రామాల్లో మనం చూస్తూ ఉంటాము, ప్రాముఖ్యంగా ఎలక్షన్స్ టైమ్స్లో ఏమంటారంటే, మా చర్చికి వీళ్ళు ప్రహరీ కట్టించారు, మా చర్చికి వస్తువులు ఇచ్చాడు, మా చర్చిని ఈయన స్లాబ్ వేయించారు, మా చర్చికి బెల్ టవర్ కట్టించాడు, కాబట్టి అతనికి మేము ఓటేసేద్దాం అని అంటూ మాట్లాడుతుంటారు. తాత్కాలికమైన విషయాలను శాశ్వతమైనటువంటి వాటికి ఆపాదించి ఎంతో మరి జ్ఞానం లేకుండా మాట్లాడే వారిని మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ కూడా మనం చూస్తాం, లూకా సువార్త ఏడో అధ్యాయంలో యేసు ప్రభువారు మేలు చేయడానికి శతాధిపతికి ఉన్నటువంటి యోగ్యత శిష్యులు అనుకున్నారు, అతను సమాజ మందిరం కట్టించమనుకున్నారు. కానీ ప్రభువు దాన్ని చూడలేదు. కానీ యేసు ప్రభు వారి దగ్గరకు ఆ వ్యక్తి రావడానికి కూడా భయపడిన వాడిగా ఉండి ఆయన అన్నటువంటి మాట ఏమిటంటే, ప్రభువా, నా కోసం శ్రమ పుచ్చుకోవద్దు, ఇదిగో నువ్వు నా ఇంట్లోనికి రావడానికి నేను యోగ్యుడను కాదు, నేను పాత్రుడను కాదు, మాట మాత్రం సెలవిస్తే చాలు, నా దాసుడు బాగుపడతాడు. అప్పుడు ప్రభు చెప్పిన మాట, ఇదిగో ఇశ్రాయేలులో ఎవనికైనాను ఇంత గొప్ప విశ్వాసము ఉన్నట్లుగా నేను చూడలేదు, నేను చూడలేదు. ప్రభు ఎదుట ఒక వ్యక్తిని యోగ్యునిగా చేసేది, ప్రభు రాజ్యానికి లేక ప్రభు ద్వారా మేలు పొందడానికి పాత్రునిగా చేసేది అతని వినయము, విధేయత, ప్రేమ, తగ్గింపు స్వభావమే కానీ మరొకటి కాదు అనే సంగతిని నేను ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తాను. కాబట్టి ఈ రోజున మనల్ని మనం ప్రభు ఎదుట యోగ్యులుగా ఉండినట్లుగా తగ్గించుకున్న వారిగా ఉందాము, ప్రేమ కలిగిన వారిగా ఉందాము, ప్రభు కొరకై ప్రభు దగ్గర తగ్గించుకుని పనిచేసే వారిగా మనం ఉందాం. అప్పుడు ప్రభు ఇదిగో ఇశ్రాయేల్లో ఎవరికైనా ఇంత విశ్వాసం ఉన్నట్లుగా నేను చూడలేదు. ప్రభు యోగ్యునిగా తీర్పు తీర్చి మనకు ఆయన హెచ్చించి ఆశీర్వాదాలు అనుగ్రహిస్తాడు. ఇలాగున్న ప్రభు యొక్క కృపను పొందడానికి ఈ ఉదయకాలంలో మనందరినీ కూడా ప్రభు దీవించునుగాక. ఇదిగో అతని యొక్క యోగ్యత అతని తగ్గింపు స్వభావము, విశ్వాసము, ప్రేమే కానీ మరొకటి కాదు అనే సంగతిని జ్ఞాపకం చేస్తూ ఈ చిన్న మాటలు ముగిస్తున్నాను. ప్రభు మిమ్మలను దీవించునుగాక. సర్వకృపానిధి, పరిశుద్ధుడైన మా ప్రభా, ఈ మాటలు విన్న ప్రతి బిడ్డ కూడా మాత్రమే మీ దీవెనలతో నింపి నడిపించండి. ప్రభా, తన తన సిలువను ఎత్తుకొని మిమ్మల్ని వెంబడించడానికి సహాయం చేయండి. ప్రభా, యోగ్యులుగా ఉండినట్లుగా ప్రభా మీ ఎదుట తగ్గించుకునే వారికి ఉండడానికి కృప చూపని యేసునామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ మాటలు విన్న ప్రతి బిడ్డకును తోడైండును గాక. ఆమేన్, ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend A Solomon Raju, Sudha Solomon Raju, Vanasthalipuram, Hyderabad. God bless you. ఈ వీడియో షేర్ చేయండి. ప్రభు దీవించును గాక. ఆమేన్.